పద్మభూషణ్ నటసింహం నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు హుస్సేన్ పేరా, ఫ్యాన్స్ ఉపాధ్యక్షులు మాధవస్వామి, ఫ్యాన్స్ కన్వీనర్ చంద్రశేఖర్, ఫ్యాన్స్ మండల అధ్యక్షులు నాగరత్నం మరియు బాలయ్య అభిమానులు నాగేశ్వరరావు, ఆటో రాజా, రాజు శ్రీనివాసులు గారు మాట్లాడుతూ, సినీ నటుడు మా బాలయ్య సినీ రంగంలో ప్రతి సినిమాలో ప్రజలకి సందేశం ఇస్తున్న సినిమాలు తీస్తూ, ప్రజలకి నిరంతరం బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ నందు సేవలందిస్తూ, అలాగే తాను హిందూపురం ప్రజలకు సేవలందిస్తూ, సినీ రంగంలో సేవలు అందిస్తూ, తనకి తానే సాటి అని, తనకి ఎవరూ సాటి లేరని నిరూపిస్తూ ముందుకు సాగుతున్న మా బాలయ్య మాకు ఆదర్శం అంటూ చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున డోన్ ఇందిరానగర్ కాలనీకి చెందిన ఒక పేదింటి ముస్లిం అమ్మాయి వివాహానికి తమ వంతు బియ్యం ప్యాకెట్లు అందజేశారు.
జరిగింది. ఆయన నందమూరి బాలకృష్ణ అంటే ఆయన పద్మభూషణ్ నంద నందమూరి బాలకృష్ణ గారికి సేవా కార్యక్రమాలంటే గౌరవము, అభిమానము. బస బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ తరఫున ప్రపంచ దేశాలలోనే నంబర్ వన్ స్థానానికి కలిగించిన చరిత్ర ఒక నందమూరి బాలకృష్ణకే దక్కిందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. రా.